లాస్ట్ అండ్ ఫైనల్, మాకు మాఫియాలు లేవు, మాకు మాఫియాలతో పని లేదు, మాకు బాలయ్య బాబు ఫేక్ మాత్రం మేము వేయమయ్యా, ఫేక్ మాత్రం మాకు
భయ్యా ఫేక్ కలెక్షన్ అయితే ఉండవు, ఓన్లీ ఒరిజినల్.
ఫేక్ మాత్రం మాకు అనవసరం. మా బాలయ్య బాబు బొమ్మ పడితే చాలు, పొట్టేళ్ళు కాదు. ఆ రోజు శివతాండవే.
మా చరిత్ర బాలయ్యబాబు చరిత్ర ఫేక్ కలెక్షన్ ఉండవు.
ఫేక్ మాకు అవసరం లేదు, మాఫియాలు మాకు పని లేదు, మా బాలయ్య బాబు బొమ్మ పడితే చాలు.
రాసి పెట్టుకోండి. ఇప్పుడు ప్రీమియర్ షో కలెక్షన్ దాటిని రేపొద్దున చూసుకోండి. బాలయ్య బాబు దమ్ము రేపొద్దున చూపిస్తాం ఏంటో.
ఫేక్ కలెక్షన్ ఉండదు భయ్యా బాలయ్యలో. ఫిల్టర్ అయితే ఉండదు, ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, మనసులో ఏదైనా అది మాట్లాడతాడు, ఫేక్ అయితే ఉండదు. అందుకే బాలయ్య అంటే ఇష్టం మాకు.
Hi viewers, welcome to filmibeat Telugu. Akhanda 2 సినిమాకి వరల్డ్ వైడ్ గా 103 కోట్ల రూపాయల బిజినెస్ జరిగింది. దాంతో ఈ సినిమా వరల్డ్ వైడ్ గా 104 కోట్ల రూపాయల షేర్, 208 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు రాబడితే బ్రేక్ ఈవెన్ కి చేరువవుతుందని ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఇక Akhanda 2 సినిమా ప్రీమియర్స్ కి మంచి ఆదరణ లభించింది. ఇండియాలో ప్రీమియర్స్ ద్వారా 10 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక ఫస్ట్ డే 23 కోట్ల రూపాయలు, రెండో రోజు 16 కోట్ల రూపాయలు రాబట్టింది. మూడో రోజు 16 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 6 కోట్ల రూపాయలు, ఐదో రోజు 5 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక ఇండియాలో ఈ సినిమా 80 కోట్లకు పైగా వసూలు చేసిందని శాక్నిక్ తెలిపింది. గత 5 రోజుల ఆంధ్ర నైజాం కలెక్షన్స్ వివరాల్లోకి వెళ్తే నైజాంలో ఈ చిత్రం 17 కోట్ల రూపాయలు, సీడెడ్ లో 11 కోట్ల రూపాయలు, ఉత్తరాంధ్రలో 5 కోట్ల రూపాయలు, తూర్పు గోదావరి జిల్లాలో 5 కోట్ల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 3 కోట్ల రూపాయలు, గుంటూరులో 5 కోట్ల రూపాయలు, కృష్ణాలో 4 కోట్ల రూపాయలు, నెల్లూరులో 3 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక వరల్డ్ వైడ్ గా Akhanda 2 Collections విషయానికి వస్తే వరల్డ్ వైడ్ గ్రాస్ 120 కోట్లకు పైగా వసూలు చేసింది. ఓవర్సీస్ లో ఈ చిత్రం 11 కోట్ల రూపాయలు వసూలు సాధించింది. ఇక ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించాలి అంటే కనీసం మరో 20 కోట్ల రూపాయల మేర వసూలు సాధించాల్సిన పరిస్థితి ఉందని ట్రేడ్ వర్గాలు తెలుపుతున్నాయి. అయితే Akhanda 2 సినిమాకి already positive word of mouth రోజు రోజుకి పెరిగిపోతుంది. ఫస్ట్ షో, సెకండ్ షోలకి మంచి ఆక్యుపెన్సీ నమోదవుతుంది. అలానే నైజాం డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజు కూడా Akhanda 2 నైజాం రన్ చాలా బాగుందని తెలిపారు.
అద్భుతం జరుగుతున్నందుకు వెరీ హ్యాపీ. ఈరోజు నిన్న సాటర్డే, ఈరోజు ఫ్రైడే, తెలంగాణలో రిలీజ్ చేసిన మాకు మూడో రోజుకే 70% మేము పే చేసిన దాంట్లో 70% రెవెన్యూ రికవర్ చేసి ఈరోజు ఇంత అంటే బాలకృష్ణ గారి ఆల్మోస్ట్ ఈ మధ్య అన్ని సినిమాలు మేమే రిలీజ్ చేస్తున్నాం. అఖండ కూడా మేమే చేసాం, బోయపాటి గారి సినిమాలన్నీ మేమే చేసాం. సో ఒక సినిమాకి ఒక ఇలాంటి ఆరా వచ్చినప్పుడు, ఆ సినిమా ప్రతి థియేటర్లో ఇలా అద్భుతమైన రెస్పాన్స్ వస్తున్నప్పుడు ఒక డిస్ట్రిబ్యూటర్గా, ప్రొడ్యూసర్గా, ఇండస్ట్రీలో ఒక ఇంపార్టెంట్ పర్సన్గా నాకు చాలా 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 ఆనందంతో.
సో ఈ వారాంతానికి Akhanda 2 సినిమా బ్రేక్ ఈవెన్ ఖచ్చితంగా పూర్తవుతుందని ఈ సినిమా మేకర్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఫ్యాన్స్ కూడా నిజమైన కలెక్షన్స్ ఇవేనని, బాలయ్య బాబు ఎలాంటి ఫేక్ కలెక్షన్స్ వేసుకోడని, బాలయ్య బాబుకి ఎలాంటి మాఫియా లేదని బహిరంగంగానే తెలుపుతున్నారు.